हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే ఎర్ర పొట్టేళ్ళు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. మీరు పంపించండే వీడియో రెండు నిమిషాలు ఖచ్చితంగా ఉండాలా, అలాగే జీవాల తాలూకు డీటెయిల్స్, మీ అడ్రస్ ఖచ్చితంగా ఉండాలండి. ఈ మూడిట్లో ఏ ఒక్కటి మిస్ అయినా కానీ మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయడం కుదరదు. అర్థం చేసుకునే వీడియోస్ పంపిస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ బ్రదర్ పేరు వచ్చేసి కృష్ణమూర్తి గారండి. ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా కుడేరి మండలం ఉడిపిరికొండ విలేజ్ నుంచి ఈ ముప్పై మూడు పొట్టేలు పిల్లలు అనేటివి ఉన్నాయండి. వీటి లైవ్ వెయిట్ వచ్చేసి each one eighteen to twenty five kgs అనేది చెప్పినారండి. ఒక్కొక్కటి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు కేజీల బరువుతోటి ఉన్నాయి. మీరు దగ్గరికి వెళ్ళండి, పిల్లల్ని చూసుకోండి, దాని తర్వాత బేరాలు అనేది చేయండి. సో ధర వచ్చేటప్పటికి పదహారు వేల ఐదు వందలుగా చెప్పినారండి. పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు కేజీల బరువుతోటి ఉన్నాయి పిల్లలు, ముప్పై మూడు పిల్లలు ఉన్నాయి. జత వచ్చేసి పదహారు వేల ఐదు వందలుగా బేరం అనేది చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు, మంచి ధరకు వస్తాయి.